Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali Surekha. Friends, video ఏంటంటే మా Moulali లో ఈస్ట్ ఆనంద్ బాగ్లో సో మార్కెట్ ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది వాతావరణం అనేది ఇది వీడియో వచ్చేసి. సో చూసేయండి ఎండ్ వరకు. కొన్ని ప్రైజెస్ కూడా చెప్పాను, వాటి ప్రైజెస్ నేను. సో వీడియో మొత్తం చూడండి, బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? గంట సింబల్ కూడా కొట్టండి. నేను ఏదైనా వీడియో పెడితే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే గంట సింబల్ కొట్టండి. ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా? ఆ నోటిఫికేషన్ క్లిక్ చేయండి, మీకు వీడియో అనేది సో ప్లే అవుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే వీడియోలు వచ్చేసి. అలాగే గంట సింబల్ కూడా కొట్టండి. ఇది వరకు నేను ఈ మార్కెట్లోనే కూరగాయలు తీసుకునేదాన్ని. అంటే ఈ మార్కెట్ వెళ్ళాలంటే మా ఆయన సహాయం కావాలి నాకు. సో మా ఆయన సహాయం కావాలంటే నాకు మా ఆయన వచ్చి ఆటో పెట్టేస్తుంది. 1 అవర్లో అయిపోలే, హాఫ్ అన్ అవర్లో అయిపోలే. సో ఆ తలకాయ నొప్పి నాకు ఎందుకు అన్నట్టు నేను ఈ మార్కెట్కి రావట్లేదు. ఎందుకంటే బండి పైన వెళ్ళాలి, కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇక నేను ఈ మార్కెట్కి వెళ్ళట్లేదు. మా ఇంటికి ఇంకా దగ్గరలో ఆర్టీసీ కాలనీ అనేది ఉంటుంది మార్కెట్. సో అక్కడ ఇంకా తక్కువగా ఉంటాయి, ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటాయి. అంత తక్కువ ఉండే అంత ఎక్కువ ఉంటాయి, నార్మల్ ప్రైజెస్లో ఉంటాయి. సో నేనైతే రెగ్యులర్గా మా ఇంటికి దగ్గరలో ఉండే దానికి వెళ్తాను. ఎప్పుడన్నా ఒకసారి మాత్రం ఈ సండే మార్కెట్కి వస్తాను. సో అన్నీ ఉంటాయి ఈ మార్కెట్లో వచ్చేసి. చాలా పెద్ద మార్కెట్, దాదాపు ఒక 2 కిలోమీటర్స్ అయినా ఉంటుంది. ఈడ స్టార్ట్ అయితే ఆ మూలకి ఎండ్ అవుతుంది మార్కెట్ వచ్చేసి. చాలా ఫ్రెష్గా మంచిగా ఉంటాయి కూరగాయలు వచ్చేసి. ఏంటంటే ఆత్ర పెడితే అసలు నచ్చదు, నిదానమే ప్రధానం ఆ టైప్ మనం వచ్చేసి. సో ఇక అక్కడికైతే నేను ఒక్కదాన్ని వెళ్ళి రావచ్చు, దగ్గరలో ఉంటుంది కాబట్టి. సో ఇదైతే దూరం ఉంటుంది, ఒక్కదాన్ని వెళ్ళాలంటే నడవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ బ్యాగ్ బరువు ఉంటుంది కదా. సో రెగ్యులర్ అంటే ఆఫీస్ ఉంటుంది కదా. సో సండే మాత్రము హాలిడే ఉంటుంది. ఎవరికైనా సండే హాలిడేస్ అనే కదా. సండే ఎప్పుడన్నా ఇంట్లో ఏమైనా లేకపోతే మా ఆయన సాయంతో మాత్రము ఈ మార్కెట్కి వస్తాను. ఇక గురువారం వచ్చేసి మా ఇంటి దగ్గర ఆర్టీసీ కాలనీలో ఉంటుంది. సో అక్కడికైతే నేను ఒక్కదాన్ని వెళ్ళి హ్యాపీగా రావచ్చు, అక్కడికి వెళ్తాను నేనైతే. ముందు ఇదివరకు ఇక్కడికే వచ్చేదాన్ని. సో ఇక లాంగ్ ఎక్కువ డిస్టెన్స్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది అన్నట్టు పిల్లలతోటి ఇక ఇంటికి దగ్గరలో బెటర్ అని నేను అది ఎంచుకున్నాను. మా ఇంటికి దగ్గరలో మార్కెట్, ఇది ఎక్కువ డిస్టెన్స్ ఉంటుంది అన్నట్టు అది రీజన్ వచ్చేసి. ఫ్రెండ్స్ చాలామంది పాపము కొంచెం ముసలి వాళ్ళు ఇట్లా మనీ అడుక్కుంటున్నారు, పాపం అనిపించింది. సో నా దగ్గర మనీ ఉంటే వేద్దాం అనుకున్నా, బట్ మనీ లేదు, క్యాష్ ఫోన్లోనే ఎక్కువ. ఈ మధ్య అయితే ఫోనే వాడుతున్నాను నేనైతే. సో అసలు క్యాష్ ఏం వాడట్లేదు, ఏడికైనా ఫోనే ఫోను, అన్నిటికీ ఫోనే వాడిస్తున్నా. సో మీరు కూడా నాలాగా ఫోనే వాడుతున్నారా ఈ మధ్యకాలంలో అనేది కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇట్లా మనీ అడుక్కునే వాళ్ళల్లో నాదొక సజెషను, నా ఒపీనియన్ చెప్తున్నా, సజెషన్ కాదు. ఏంటంటే వాళ్ళకి ఏదైనా వికలాంగులై ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రమే మనీ వేయండి. కాళ్ళు చేతులు అన్నీ మంచిగా ఉంటే వాళ్ళకి వేయకండి. సో వాళ్ళని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాము. సో వేయగలేదంటే పని చేసుకొని మంచిగా బుద్ధిగా బతుకుతారు. ఇక అన్నీ మంచిగా ఉండి మనం డబ్బులు వేసుకుంటూ పోయినాం అనుకో, ఇదే బాగుంది కదా అన్నట్టు అట్లా తయారవుతూ ఉంటారు సమాజం. సో ఏదైనా ప్రాబ్లం ఉంటే, వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి హెల్ప్ చేస్తే మనకి ఏదైనా పుణ్యం వస్తుంది. సో నేను అన్నది కరెక్టా కాదన్నది కామెంట్ చేయండి, నా ఒపీనియన్ వచ్చేసి, ఓకేనా? మనకు చేతనైతే, మనకు స్తోమత ఉంటే వాళ్ళకి ఏదైనా బట్టల రూపంలో కానీ ఫుడ్ రూపంలో కానీ ఇట్లా ఏదో సహాయం చేయొచ్చు, మంచిగా ఉంటుంది. కానీ మనీ ఇస్తే వాళ్ళు అదే అలవాటు పడుతూ ఉంటారు. ఇట్లా రోడ్ల పైన అడుక్కునే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను వచ్చేసి. సో ఏదైనా వికలాంగులు అయి ఉంటే వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుంది. సో ఇట్లా అన్ని పార్ట్స్ బాగుండి, కాళ్ళు చేతులు అన్నీ మంచిగా యాక్టివ్ ఉండి ఇట్లా డబ్బులు అడుక్కుంటుంటే అది తప్పు అనేది నా సజెషన్, ఒపీనియన్. కొత్తగా స్టార్ట్ చేసిన రెస్టారెంట్ అది బాగుంది కదా.
మొత్తం 1 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్ మార్కెట్ వచ్చేసి. సండే రోజు ఫుల్ పబ్లిక్. ఇంకొంచెం సేపు అయితే, ఇప్పుడు 6 ఆ టైం అవుతుంది, 6కి ఇల్లు ఉండరు కానీ 7, 7:30కి అయితే ఫుల్ పబ్లిక్. ఇంకా ఇప్పుడు దివాళీ వస్తుంది కదా, తీసుకుందామంటే 100కి 6 అంట.
జామంతి పూలు, జామంతి పూలు, బావు 30, బావు 30, జామంతి పూలు. జామంతి పూలు, జామంతి పూలు, బావు 30, బావు 30, జామంతి పూలు.
చామంతి గులాబీ పావు 20, అర్ధ కిలో 30, చామంతి గులాబీ పావు 20.
ఇలా ఉంటుంది మా ఏరియాలో మార్కెట్ వచ్చేసి. వీడియో వచ్చేసింతే. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వీడియో పరంగా నేను ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే, మీకు తప్పుగా అనిపించి ఉంటే I'm really sorry. Okay, bye.